యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ నమస్తే అండి. శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం. నేను మీ శైలుని. ఈరోజు మీకు చూపించబోయే శారీస్ సాఫ్ట్ కోటా మీద వర్క్స్ వచ్చినాయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచి మంచి కలెక్షన్ తీసుకొస్తున్నాను మీకోసం. మంచి రా పింక్కి డార్క్ పింక్కి వర్క్ వచ్చిందండి. శారీ ఓవరాల్ శారీ అంతా కూడా మొత్తం ఇట్లా రోజెస్ వర్క్స్ వస్తాయి మీకు. మొత్తం రోజెస్ ఇట్లా వర్క్ మొత్తం శారీ అంతా కూడా వచ్చింది, రన్ అవుతుంది. బోర్డర్ బోర్డర్ ఇట్లా వర్క్. ఇది శారీ శారీస్ అన్నీ కూడా ఇట్లా వర్క్ వర్క్స్ వస్తాయండి. కాంబినేషన్స్ చెప్తాను మీకు, వన్ బై వన్ చూపించేస్తాను శారీస్, ఓకేనా? మీకు పళ్ళు పాటు వచ్చేసరికి పళ్ళు కూడా ఇదే వర్క్ కొంచెం హెవీగా ఇస్తాడండి, అంతే. చివరి పళ్ళుకి కొన్ని గోల్డ్ బార్డర్ సన్నగా వస్తుంది. ఇదే గోల్డ్ బార్డర్ పళ్ళుకి కూడా సన్నగా వస్తుంది. పైన కింద కూడా వన్ ఇంచ్ గోల్డ్ బార్డర్ వస్తుంది అండి, వచ్చి పైన వర్క్ అన్నమాట, ఓకేనా? థిక్ డార్క్ రాణి కలర్. నెక్స్ట్ కలర్ వచ్చి ఎల్లో అండి. మీకు కలర్స్ చూపించేస్తాను. కలర్స్ మీద వర్క్ కాంబినేషన్స్ చెప్తాను. ఎల్లోకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది వర్క్. ఎల్లో కూడా ఇచ్చాడండి, ఎల్లో కూడా సెల్ఫ్ ఇచ్చారు మొత్తం. ఎల్లో కూడా సెల్ఫ్ వర్క్ వచ్చింది, సెల్ఫ్ వచ్చింది అంటే మీకు దీని మీద కనిపించదు, అంటే ఎల్లోలో ఎల్లో కలిసిపోయింది. ఎల్లో కూడా వర్క్ వచ్చింది. ఎల్లో గ్రీన్ పింక్ మూడు కాంబినేషన్స్ వచ్చినాయి మొత్తం వర్క్. ఈ ఎల్లో మనం వర్క్ వర్క్స్ ఆల్రెడీ చేసాము, వర్క్ కోటాస్ చేసాము, బాగా వెళ్ళినాయండి. మళ్ళీ అవి మళ్ళీ ఆర్డర్స్ పెడుతున్నారు ఆ శారీస్. ఇవి వేరే ఐటమ్ తెచ్చాను. ఇవి మొత్తం అంటే రోజెస్ వచ్చినాయి, అది ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చింది ఆ శారీ. ఇది అన్ని రోజెస్ వచ్చినాయండి, కొన్ని కొన్ని మారినాయి, చెప్తాను నేను డిజైన్ మారినప్పుడు. ఇది సేమ్ ఒకటే డిజైన్, కలర్స్ మారుతున్నాయి మనకి అంతే. డార్క్ ఆరెంజ్ కలర్ అండి. మీకు పళ్ళుకి గోల్డ్ బార్డర్ వచ్చిందని చెప్తున్నాను కదా, ఇట్లా వచ్చిందండి పళ్ళుకి గోల్డ్ బార్డర్, అడ్డంగా గోల్డ్ బార్డర్ ఇట్లా వచ్చింది పళ్ళుకి. వచ్చి పళ్ళు అంతా కూడా ఇవే రోజెస్ డా ఎక్కువగా ఇచ్చాడు, హెవీగా ఇచ్చాడు. శారీ అంతా కూడా హెవీగానే ఉంది, పళ్ళుకి ఇంకా ఎక్కువగా ఇచ్చాడు. మీకు ఇదే వర్క్ రన్ అవుతుందండి మొత్తం శారీ అంతా కూడా, అక్కడక్కడ ఇవ్వలేదు, మొత్తం శారీ అంతా కూడా హెవీగానే ఇచ్చాడండి వర్క్. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి చూసుకోండి. Orange, dark orange, maroon red అండి. నెక్స్ట్ కలర్ వచ్చి మెరూన్ రెడ్.
బ్లౌజ్ దీనికి ప్లెయినే ఇస్తాడండి, ఎందుకంటే శారీ అంతా కూడా మీకు ఓవరాల్గా మొత్తం వర్క్ వస్తుంది, ప్లెయినే వస్తుంది బ్లౌజ్. మీకు చీర అంతా కూడా heavy work, green, dark green, Sri green, అదే సెల్ఫ్ కలర్ కూడా ఒకటి ఇస్తున్నాడు. ఇది రెడ్ మీద రెడ్ ఇచ్చాడు, కానీ లైట్ రెడ్ ఇచ్చిన వల్ల నీ వర్క్ కనిపిస్తుంది మీకు. ఒకసారి చూసుకోండి ఇట్లా దగ్గర. వర్క్ శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోకండి. చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. శారీస్ అందరూ కలెక్షన్ బాగుంది అంటున్నారు, చాలా thanks అండి. మీరు ఎక్కువ మీరు చూడగానే నా నా శారీస్ నా శారీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేయడం వల్ల వాళ్ళు చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. బిస్కెట్ కలర్ అండి, గోల్డ్ కలర్, గోల్డ్ కలర్కి వర్క్ చాలా బాగా వచ్చిందండి. ఇది చాలా బాగుంది కలర్. అంటే కలర్ మీకు దగ్గరగా చూపిస్తాను నేను. కలర్ చాలా బాగుందండి, gold colour. Next peach colour అండి. పీచ్ కలర్ కూడా మనకి వర్క్ శారీస్ ఇంతకు ముందు వర్క్ శారీస్ చేశానని చెప్పాను కదండి, బాగా వెళ్ళింది. పీచ్ కలర్, గ్రీన్ కలర్ బాగా వెళ్ళింది శారీస్. ఇది కూడా చాలా బాగుంది, పీచ్, డార్క్ పీచ్ కలర్ అండి, చూసుకోండి. వర్క్ అది కూడా సెల్ఫ్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా నా నా మన ఛానల్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుందండి నెంబరు. మీరు ఫోన్ కానీ వాట్సాప్కి మెసేజ్ కానీ చేస్తే నేను చెప్తానండి మీకు. బాగుందండి. ఆఫ్ వైట్, వైట్ కాదు, క్రీమ్ కలర్, క్రీమ్ కలర్. మీకు శారీ ప్రైస్ ఎంతో చెప్తాను మీకు, ఓకేనా? ఫోన్ చేయండి, లేకపోతే వాట్సాప్ నెంబర్ ఉంది, మెసేజ్ చేయండి, మీకు నేను ప్రైస్ చెప్తాను. పీచ్ కలర్, ఆఫ్ వైట్ అండి, ఆఫ్ వైట్ పీచ్ కలర్ అయిపోయింది కదా, నెక్స్ట్ కలర్ వచ్చి ఆఫ్ వైట్, చాలా బాగుంది. ఆఫ్ వైట్కి biscuit colour, green pink combination అండి, వర్క్ చాలా బాగుంది.
వర్క్ శారీస్ అయిపోయినాయండి. అయితే మల్మల్ తె మల్మల్ కాటన్స్ తీసుకొచ్చానండి. మల్మల్ కాటన్స్లో క్రాస్ డిజైన్స్ బాగా హై క్వాలిటీ, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం నేను అసలు కాంప్రమైజ్ అవనండి, ఎందుకంటే క్వాలిటీ మెత్తగా చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ. మీకు మంచి క్వాలిటీలో రీజనబుల్ ప్రైస్ ఇస్తాను నేను. శారీ క్రాస్ వచ్చిందండి, బ్లూకి అరిటాకు కలర్ అండి, అరిటాకు పచ్చ అంటారు కదా అది. అరిటాకులో లేత కలర్ ఉంటుంది, లేతాకు ఆ పచ్చ అండి, ముదురు ముదురాకు కాకుండా లేతాకు పచ్చ. బాగుంది కాంబినేషన్ బాగుందండి. ఈ టూ కలర్స్లో ఒక కలర్ మనకి బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ తీస్తే మొత్తం ఊడిపోద్దండి. మీకు మామూలుగా కాంబినేషన్స్ చూపించేస్తానండి నేను, ఇట్లా కాంబినేషన్ చూపిస్తాను, ఓకేనా. ఇందులో ఒక కలర్ మీకు బ్లౌజ్ వచ్చిద్దండి. ప్రతిదీ బ్లౌజ్ తీసి చూపించాలంటే అవ్వదు కదా. ఇందులో ఒక కలర్, ఈ టూ కలర్స్లో ఒక కలర్ మీకు బ్లౌజ్, వేరే కలర్ బార్డర్ వచ్చేస్తుంది, ఓకేనా. ఇది మొత్తం క్రాసే వస్తుందండి, ఏమి పళ్ళు ఏం రాదు, ఇది మొత్తం చివరి వరకు క్రాసే వస్తుంది. వైలెట్ పీచ్ కలర్ అండి, వైలెట్ కలర్ పీచ్ కలర్. వీటి కొన్ని కొన్ని క్రాస్లకి కొన్ని శారీస్కి చివరి వరకు రన్నింగ్ అవుతాయి, కానీ వీటికి కొన్నిట్లకి పళ్ళు ఇచ్చాడండి. బాగుంది పళ్ళు, బాగుంది చూడండి. ఇట్లా ఒక కలర్ ఉన్నది, మొత్తం పీచ్ కలర్ మొత్తం పళ్ళు వచ్చింది. మీకు సింపుల్గా చూపించేస్తాను ప్రతిదీ. ఇది కాటన్ శారీస్ అంతా ఓ వివరించడానికి ఏమి ఉండదండి. కాంబినేషన్స్ చెప్తే మీకు వివరంగా కాంబినేషన్స్ తెలుస్తాయని నేను ఎంత వివరంగా చెప్పడం అంతే. అసలు కాంబినేషన్స్ ఇట్లా ఊరికే శారీ శారీ ఇట్లా మార్చుకుంటా వెళ్ళిపోవచ్చు ఇవి, ఎందుకంటే రెగ్యులర్గా కట్టే వాళ్ళకి తెలిసిపోతుందండి శారీస్, ఓకేనా. ఇది కాంబినేషన్ పీచ్ కలర్కి వైలెట్ వచ్చిందండి. ఇట్లా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఏ శారీ నచ్చినా కూడా నా నెంబర్కి ఫోన్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి, నేను శారీ ప్రైస్ చెప్తానండి మీకు. పింక్కి ఎలిఫెంట్ గ్రే అండి. మీకు బ్లౌజ్ వచ్చి పింకే వచ్చింది, ఇంకా తీయట్లేదండి లోపల, నేను మొత్తం అంతా ఊడిపోతుంది. మళ్ళీ మీకు శారీస్ పంపించేటప్పుడు మీకు శారీస్ బాగుండాలి కదా, నలగకుండా పంపించాలి కదండి, నేను చీరలు నలిగిపోతుంది అందుకని తీయట్లేదు నేను. శారీ పింక్ వచ్చిందండి, పింక్కి డార్క్ గ్రే బార్డర్ అనమాట. శారీ కాంబినేషన్ చూసుకోండి, ఇలా stripes pink grey pink grey అట్లా వస్తుంది ఇట్లా, ఓకేనా.
ఇది కూడా చాలా బాగుందండి. శారీ డార్క్ గ్రీన్కి నిమ్మపండు రంగు అండి. నిమ్మ నిమ్మపండు రంగు బ్లౌజ్ వచ్చింది. కొన్నిట్లకి బ్లౌజులు చూపించాల్సి వస్తుంది, ఎందుకంటే బ్లౌజులు ఒక్కో శారీకి బ్లౌజే టెంప్టింగ్గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ బాగుంది, బాగా ఇచ్చాడు రంగు, అందుకని చూపిస్తున్నాను. ఓకేనా? లెమన్ ఎల్లోకి డార్క్ గ్రీన్ చాలా బాగుంది. క్రాస్ డిజైన్, మల్మల్ కాటన్ అండి. హై క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ, సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అండి క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ. ఓకేనా? ఈ శారీస్ మీకు కోటాస్లో వర్క్స్ చూపించాను, మల్మల్ కాటన్స్ చూపించాను. అయితే మన మనకి ఇంతకు ముందు చేసిన వీడియోలో వీడియోస్లో కొన్ని శారీస్ మీకు మళ్ళీ రీస్టాక్ అయిన శారీస్ చూపిస్తున్నానండి నేను కొన్ని వీడియోస్లో. ఆ శారీస్ ఏంటంటే ప్యూర్ కాటన్ అండి, సాఫ్ట్ కాటన్ మీద షిబోరి ప్రింట్స్. ఇవి రీస్టాక్ చేసాను, చాలా మంది తీసుకున్నారు శారీస్, మళ్ళీ రీస్టాక్ అయినాయి అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా పాత పాత వాళ్ళు, ఇప్పుడు చూసే కొత్త వాళ్ళు కూడా చూస్తారని నేను మళ్ళీ వీడియోలో లాస్ట్లో చూపిస్తున్నానండి రీస్టాక్ అయిన స్టా ఉన్న శారీస్. మనకి తొందరగా అయిపోతున్నాయి కదా ఆ శారీస్, మళ్ళీ కావాలి అంటుంటే రీస్టాక్ చేస్తున్నాను మళ్ళీ నేను శారీస్. వాళ్ళు పాత వారు ఎవరైనా కావాలంటే వాళ్ళు చూసుకుంటారు, కొత్త వాళ్ళు కూడా చూసుకుంటారని నేను మళ్ళీ వీడియోలో చూపిస్తున్నాను, లాస్ట్లో చూసుకోండి. షిబోరికి సాఫ్ట్ కాటన్ చాలా క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇవి పెయింట్, హ్యాండ్ పెయింట్, హ్యాండ్తో వేసిందండి పెయింట్. గ్రీన్కి అన్నిటికి వైట్ కాంబినేషన్ వస్తుందండి, చాలా బాగుంటుంది. షిబోరి ప్రింట్, షిబోరి ప్రింట్ మీద మీకు బ్రష్ పెయింట్ వేసారండి, ఇది బ్రష్ పెయింట్. ఓకేనా? మీకు ఒకటి బ్లౌజ్ కూడా చూపించేస్తాను. అన్నిటికి ఇంకా బ్లౌజ్ అట్లానే వస్తుందండి కాంబినేషన్. ఇట్లా ఇట్లా చాలా అంటే చాలా బాగున్నాయి ఈ శారీస్, చాలా బాగుంటాయండి. జాబ్ హోల్డర్స్ కానీ టీచర్స్ కానీ చాలా అఫీషియల్గా ఉంటాయి. మీకు రీజనబుల్గా పడుతుంది ప్రైస్, బుక్ చేసుకోండి. ఓకేనా అండి? నెక్స్ట్ కలర్ వచ్చి పింక్, చాలా బాగుందండి. ఈ బాగా వెళ్ళినాయి పింక్ కలర్ ఎక్కువ వెళ్ళినాయి నా దగ్గర. గ్రీన్ అన్ని కలర్స్ బాగున్నాయండి, ఏ కలర్ బాగోలేదు అంటే అనుకోలేదు, దేనికదే కలర్స్ బాగున్నాయి. ఇది పింక్ షిబోరి మీద వైట్ కాంబినేషన్. ఇంకొకటి చూ చెప్పాను, అన్ని కలర్స్ చేంజ్ అవుతాయి అంతే. చాక్లెట్ కలర్ అండి, వైట్కి చాక్లెట్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా? ఆనంద గ్రీన్ అండి, వైట్కి ఆనంద గ్రీన్ చాలా బాగుంది.
గ్రే, వైట్కి గ్రే, గ్రే చాలా మంది ఇష్టపడతారు. గ్రే చూసుకోండి, వైట్కి గ్రే. బ్రష్ పెయింట్ వచ్చిందండి, ఇది బ్రష్ పెయింట్ అండి. ఇవి మీకు బయట ఎట్లా అంటే అట్లా దొరకవు శారీస్. నేను బొటిక్ స్టైల్లో ఇస్తున్నాను మీకు, యూనిక్గా ఉండే శారీస్ బయట దొరకనివి ఇస్తున్నానండి. కలర్స్ కూడా చాలా రేర్ కలర్స్ చూసి కాంబినేషన్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. ఓకేనా అండి? ఇప్పటి వరకు మీకు చూపించిన శారీస్ అన్నీ కూడా నచ్చినాయి అనుకుంటున్నానండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరికొన్ని మంచి శారీస్తో మీ ముందుకు వస్తానండి. మీ శైలు.